జీవిత కథల్లో మనము కొన్ని విషయాలు తెలుసుకుందాం. బాబా అద్భుతాల్లో ఒక ఆసక్తికరమైన కథ ఒకటి ఉంది, తెలుసుకుందాం. చాంద్ పటేలుకు ఒకసారి అడుగుండా వెళుతున్నప్పుడు అకస్మాత్తుగా అతనికి పొగ తాగాలనే కోరిక కలిగింది. తన దగ్గర ఆ పొగ పీల్చటానికి, ఆ చలమను వెలిగించుకోవటానికి నిప్పులు కురిపించేంత స్తోమత తన వద్ద లేదని అతను తీవ్ర నిరాశకు గురయ్యాడు. చెట్టు కింద కూర్చున్న సాయిబాబాని చూసి రైడర్ అగ్గిపెట్టి కోసం ఆయన దగ్గరకు వచ్చాడు. బాబా దగ్గర అగ్గిపెట్టెలో, కానీ బాబా పటకాన్ని నొక్కడం కోసం అతను మంట పుట్టించాడు. ఆ అద్భుతాన్ని చూసిన రైడరు బాబా దివ్యత్వాన్ని గ్రహించి మోకరిల్లాడు సాధువుకి. సాయిబాబా షిరిడీకి వచ్చిన కొద్దిసేపటికే గ్రామస్తులు అతను చూస్తూ సా అని పిలిచారు. దీని అర్థం ఏమిటంటే దేవుడు మనతో ఉన్నాడని అర్థం. సాధారణ జానపదులు కూడా అతని యుగపు అవతారుగా ప్రశంసించారు. ఆ విధంగా ఒక క్షణంలో షిరిడి యొక్క అమర సాధువు పునరుద్ధానం చేయబడ్డాడు. శ్రీ సాయిబాబా ప్రేమ యొక్క గొప్ప ఆప్తలుడు తన భక్తుల పట్ల ప్రేమ గురు హృదయము యొక్క ఆకలి తగినంతగా గుర్తించబడలేదు. గురువు పట్ల భక్తునికి ఉన్న ప్రేమకు సంబంధించిన ఉదాహరణ ఇక్కడ ఒకటి ఉంది. బాయిజాబాయి ప్రతిరోజు బాబా కోసం ప్రేమతో తయారు చేసి ఆహారాన్ని అతనికి తీసుకురావటానికి అతను మొదటి రోజుల్లో నివసించిన అడవిలో బాబాను వెతుకుతూ ఉండేది. బాబా ఆశీర్వాద సంజయతో చేయి పైకెత్తాడు మరియు అతని కళ్ళు కృతజ్ఞతతో వెలిగిపోయాయి. గురువుకు అతని అవసరాలు మరియు కోరికలు కూడా ఉన్నాయి మరియు ఇదే గురుభక్తి సంబంధం యొక్క ఆకర్షణీయమైన అంశం. మొదట్లో సాయిబాబాకు ఆహారం కోసం ఇరుగు పొరుగున ఉన్న ఇల్లుకి వెళ్ళటం అలవాటు. ఒక్కోసారి బాబా ద్వేషంతో ఉన్న గృహిణిని ఇలా తిట్టేవారు: అమ్మా, నీకు చాలా చపాతీలు ఉన్నాయి, చాలా అన్నం మరియు నీ కుండలో ఇది లేదా కూరగాయలు ఉన్నాయి. పకీరుకు కొంచెం ఆహారం ఎందుకు తిరస్కరించాలి? ఈ సున్నితమైన శిక్ష మరియు విచిత్రమైన పకీర్ ఉచ్చారణ యొక్క ఖచ్చితత్వం ఈ స్త్రీల నుండి మా యొక్క ముసుగును తొలగిస్తుంది. వారు ప్రేమ యొక్క అర్పణగా అతని పాదాల వద్ద తమ అందరినీ ఉంచడానికి పరిగెత్తారు. సాయిబాబా తరచుగా మేసిక్ మట్టి కుండలో కూరగాయలు, అన్నం మరియు మసాలా దినుసులు అన్నీ కలిపి వండుతారు. బాబా చేసిన ఆహారం విపరీతంగా పెరుగుతూ అందరికీ సరిపడా ఉండేది. నిశ్చయంగా సత్పురుషుని స్పర్శ అన్నపూర్ణాదేవి యొక్క అపరిమిత వనరుల నిల్వను తెలుస్తుంది. సాయిబాబా సంగీతం ద్వారా దివ్య పారవశానికి తనను తాను విడిచిపెట్టాడు. వర్తకుల ప్రభువు నటరాజు వలె బాబా కూడా కాస్మిక్ నృత్యంలో తనను తాను కోల్పోతాడు. ఇది జీవితం యొక్క ప్రాథమిక లయను సూచిస్తుంది. బాబా గీతాన్ని ఇలా వివరిస్తున్నాడు. పూర్తిగా ఉన్నవారికేమో వైద్యుడిగా ఉంటాడు బాబా. ద్వారకామాయిలో సాయిబాబా దర్బార్లో పూర్తిగా ఉన్నవారికి వైద్యుడు అవసరం లేదు. అనారోగ్యంతో ఉన్నవారికి సాయిబాబా కుష్ఠరోగి పుండ్లను సున్నితంగా తీర్చడం ద్వారా బాధలో ఉన్న మానవాళి పట్ల ఉన్న ప్రగాఢమైన ప్రేమ మరియు కరుణ ఇక్కడ వ్యక్తమవుతుంది. సాయిబాబా తన భక్తులకు పవిత్రమైన ఊదిని పంచిపెడుతున్నారు. అన్ని కష్టాలకు దివ్య ఔషధం ఊది అనేది 100 సంవత్సరాల క్రితం చాలా వెలిగించిన పవిత్ర అగ్నిలో నుంచి జారిన బూడిది. గొప్ప గురువు అనారోగ్యంలో ఉన్నవారిని నయం చేయటానికి బూడిదని ఉపయోగిస్తారు. తద్వారా తన సంజ ద్వారా గొప్ప శక్తితో ఊదిని పెట్టుబడి పెడతారు. ఇప్పుడు కూడా దివ్యమైన ఔషధాన్ని విశ్వాసంలో తీసుకుంటే అనారోగ్యంగా ఉన్నవారు మరియు సంతోషంగా ఉండగలరు. సాయిబాబాకు చాలా పిల్లలు దొరికారు. అతను ఆ రోజుల్లో కొంత భాగాన్ని వారితో ఆడుకోవటం, చిట్ చాటింగ్ లేదా హాస్యం చేయడంతో గడిపేవారు. సాయిబాబా ద్వారకామాయి నుండి చావడి వరకు ఊరేగింపుగా వెళుతుంటారు. అనుభవజ్ఞైన భక్తుల ప్రకారం భక్తులు ఆ విధంగా బాబాను రాజుకి ఇవ్వాల్సిన అన్ని ఆచార గౌరవాలలో తన గమ్యస్థానానికి చేర్చారు. ఎందుకంటే అతను నిజానికి రాజులకు రాజు కాదా? అక్కడ సాయిబాబా షిరిడీలో ప్రసిద్ధ ద్వారకామాయి మసీదు మెట్లపై కూర్చుని సంగీత దివ్యమైన రసాన్ని ఆస్వాదిస్తూ కనిపిస్తాడు. బాబా ప్రతిభను మెచ్చుకోవడం, ప్రతిభ ఉన్నవారికి ఆయన అందించిన హృదయపూర్వక ప్రోత్సాహం ఆయనకు అపరిమితమైన దైవత్వం నుండి వెలకట్టలేని కానుకలు. షిరిడీకి చెందిన సాధువుకు ఆకుపచ్చ వేళ్లు ఉన్నాయి. ఎందుకంటే అతను ఎత్తిన మరియు నాటినవన్నీ ఫలాలుగా మరియు పువ్వులుగా వికసించాయి. అక్కడ దివ్యమైన తోటమాలి లెండి గార్డెన్లో మొక్కలు పెంచి నీరు పోస్తూ కనిపించారు. ఇట్లా ఆయన చేసిన లీలలు ఇంకా ఎన్నో ఎన్నో మరికొన్ని తర్వాత వీడియోలో తెలుసుకుందాం. Please subscribe Kalyani Srinivas Vlogs. Please subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please please.